అన్నదానం నేను అన్నదానం ట్రస్ట్లో అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఆత్మ ప్రణామాలు.
గట్టిగా మాట్లాడండి.
నేను అన్నదానం ట్రస్ట్లో ఉన్నాను. నాకు అన్నదానం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఆహారాన్ని బట్టి మన యొక్క మనసు ఉంటుంది కాబట్టి మన ధ్యానులందరం కలిసి మన చేత అన్నం తిన్నప్పుడు వాళ్ళ యొక్క స్వభావం మారుతుందని మనకు గురువు గారు తెలియజేశారు. దాన్ని ఆశయంగా తీసుకొని, దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేమందరము కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. ఓకే అండి, thank you.
అందరికీ నమస్తే. నా పేరు గీత, మాది ఆదోని. నేను 22 సంవత్సరాల నుంచి అద్భుతమైన పిఎస్ఎస్ఎం అన్న కల్పవృక్షత్రంలో ఆనందంగా ఉన్నాను. నేను ఈ 22 సంవత్సరాల ధ్యానంలో ధ్యానం చేస్తూ ఉన్నా సేవ చేయాలి అంటే అన్నదానానికి ఏదైనా డబ్బులు అడగాలంటే చాలా మొహమాట పడేదాన్ని, ఇబ్బందిగా అనిపించేది నాకు. కానీ తర్వాత తర్వాత అర్థమైంది ఇది ఎంత గొప్ప అద్భుతమైన కార్యక్రమం అని. అలా చెప్తున్నప్పుడు సారు ఎన్నో అన్నదాన ట్రస్టులు ఉన్నాయి కదా సార్, మళ్ళీ ఈ అక్షయ పాత్ర ఎందుకు అని అడిగితే సార్ ఒకటే, నీ ట్రస్ట్ విషయం ఏముంది సార్, దీన్ని ఇది ఏం స్పెషల్గా చేయాలి అంటే ప్రతినిత్యం అన్నదానం ఒక్క పిరమిడ్ సొసైటీలోనో కాదు, ఎక్కడెక్కడ అన్నదానాలు ఉన్నాయో, అన్నదానం చేయవలసిన నీడి ఉందో అక్కడంతా కూడా ఈ పిరమిడ్ ఈ అక్షయ పాత్ర వెళ్ళి చక్కగా అందరికీ ధ్యానం నేర్పించి తర్వాత ధ్యానంతో పాటు ఈ అన్నదానం కూడా నిర్వర్తించాలని మాకందరికీ సజెస్ట్ చేశారు. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన పత్రిజీ గారికి, నన్ను ఎన్నుకున్నందుకు నాకు మనస్ఫూర్తిగా పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంతో పాటు అక్షయ పాత్ర వాళ్ళు కూడా మా వెనకాల ఉంటారు, మాతో పాటు ఉంటారా? గట్టిగా చప్పట్లు కొడదాం. అయితే ఒక చిన్న కరెక్షన్ మేడం, దయచేసి ఈ మధ్యనే ఒక 15 రోజుల క్రితం అర్థమైంది, అసలు దానం అనే పదమే లేదు, సహాయం మాత్రమే ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ చేతోటి ఇస్తాం, ఈ చేతోటి తీసుకుంటాం. సృష్టి మొత్తం అలాగే ఉంది. There is no దానం, ఎవరికెవరు దానం ఇవ్వట్లేదు. చేసింది ప్రతిదీ మనం తిరిగి తీసుకోవాల్సిందే. తిరిగి తీసుకోని దానం అనరు, దాన్ని సహాయం అంటారు. ఎప్పటి నుంచి మనం అందరము భోజనానికి సహాయం అడుగుదాం, అన్నప్రసాదానికి సహాయం అడుగుదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. దానం లేదు సృష్టిలో, ఏది ఇచ్చినా తిరిగి తీసుకోవాల్సిందే, అది అనా పైసతో సహా. ఓకేనా? Thank you. Proceed.
నా పేరు శైలజ, మేము హైదరాబాద్లో ఉంటాము. నేను 16-17 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నా. నేను అక్షయ పాత్ర అన్నదాన ట్రస్ట్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నందుకు నా అదృష్టంగా భావిస్తున్నా.
హలో, ఈ అమ్మాయి పేరు అనురాధ, షాపూర్ నగర్. చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది కానీ అద్భుతమైన అక్షయ పాత్ర. నిజంగా 24 గంటలు దాని గురించి ఆలోచిస్తూ చెప్తుంది, సార్ ఏదో ఒక రోజు మొత్తం ధ్యానమాయం నేను ఒక్కదాన్నే చేస్తా అంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమె అంటేనే చెప్పిన, పత్రి గారు నా ముంగల్నే చెప్పారు, ఎక్కడ ఈ అన్న ప్రసాద కార్యక్రమాలు ఉంటుందో నువ్వు ఉండాలన్నాడు. పాపం ఆ దిశలో ఆ డైరెక్షన్లో పోతుంది. చాలా గ్రేట్ మాస్టర్. మరొకసారి చప్పట్లు.
యాక్చువల్లీ నాకేమనిపిస్తుంది అంటే విజయభాస్కర్ రెడ్డి సార్, నీరజా మేడమే చాలా గ్రేట్ మాస్టర్స్. ఎందుకంటే ఫస్ట్ నేను సార్ వెళ్ళిపోయిన తర్వాత బాడీ వెకెట్ చేసిన తర్వాత కొంచెం ఇదయ్యాను, డల్ అయిపోయాను. ఇంకేంటి ఇదంతా అనే అవసరమా అంటే ఒకసారి నాకు లాస్ట్ పత్రిజీ ధ్యాన మహాయాగం ఫస్ట్కి విజయభాస్కర్ రెడ్డి సార్ నాకు ఫోన్ చేసి, అమ్మ అనురాధ నువ్వు ఇందులో పార్టిసిపేట్ చేయాలి అన్నదానంలో, మీ అక్షయ పాత్ర వాళ్ళందరూ రైస్ సప్లై చేయండి అన్నారు. ఎంత ఎనర్జీతో మాట్లాడారంటే నాకు పత్రి సార్ నుంచే కాల్ వచ్చినట్టు అయిపోయింది. నాకు పత్రి సారే నాకు స్వయంగా లేపేస్తున్నారు, ఇది కాదు నేను వెళ్ళినా కనపడకపోయినా నేను ఉన్నాను, మీరు చేయండి అని. నిజంగా చెప్తున్నాను, అక్కడున్న పత్రి సార్దేం సమాధి శక్తి స్థలం ఉంది కదా, సమాధిలాగా చూడవద్దు, అక్కడ నిజంగానే పత్రి సార్ ఉన్నారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అన్నదాత సుఖీభవ అక్షయ పాత్ర. ఏ అన్నదానం జరిగినా అక్కడ పత్రి సార్ వెనకాల ఉన్నారు. పత్రి సార్ ఆశీర్వాద, ఆయన ఒక సంకల్పతోనే ఈ మొత్తం మన పిఎస్ఎస్ఎం నడుస్తూ ఉంది. కాబట్టి మీరు అన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అనిపించవచ్చు, అమ్మ ఎక్కడ పిరమిడ్ కడుగుతారు, అక్షయ పాత్ర కడుగుతారు, అన్నదాత సుఖీభవ. కానీ గురుగారు ఏం చెప్పారంటే, నీ దగ్గర ఒక 500 ఉందనుకోండి, 100 100 100 ఒక ప్రసాదం లెక్కన అందరికీ పంచండి. ఎందుకంటే ఇవన్నీ గురుగారు పెట్టినవే, ఏది ఎవరికి ఏం కాంపిటీషన్ లేదు. మనం ఆత్మదల ఎదుగుదల కోసమే మనం ఇన్ని చేస్తున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం, మన జైసా అన్ వైసా మన్. మన ఆహారం ఎలా ఉంటుందో మన మనసు అలాగుంటుంది. ఒక సోల్ బాగా ఎదగాలి, ఆత్మ ఎదగాలి అంటే ఆహారం చాలా ముఖ్యము. మన విజయభాస్కర్ రెడ్డి గారు, నీరజ మేడము, ఇక్కడున్న Hyderabad trust member Shyam Surao sir, మళ్ళీ మన సురేష్ బాబు సార్, శ్రీరామ్ సార్, అందరూ ఇక్కడ main Vijayabhaskar Reddy sir and Neeraja madam అయితే మన అక్షయ పాత్ర వాళ్ళకి ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ ఉంది. మీరు చేయండి అమ్మా, మేము మీ వెనకాల ఉన్నాము అనేది అది చాలా గొప్పదండి. సార్ వెళ్ళిన తర్వాత ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ను విజయభాస్కర్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు కదా, అది చాలా గొప్ప విషయము. ఎందుకంటే సార్ ఉన్నప్పుడు చేసేది గొప్పది కాదు, ఆయన లేనప్పుడు చేసి చూపిస్తారు కదా, ఎస్ నేను ఉన్నాను, that is very great. అది చాలా గ్రేట్ విషయము. సార్ ఇనిషియేషన్ తీసుకున్నారు కాబట్టి మనము విజయభాస్కర్ రెడ్డి గారికి ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి అన్నదాశ్రమం విషయంలో, ధ్యాన ప్రచారంలో. అలాగే సార్ మాకు ఇస్తారు. పత్రి సార్ అన్నారు co creators, co operators. Co creators అంటే నా ప్రాజెక్ట్కి నువ్వు సహకరించాలి, నీ ప్రాజెక్ట్కి నేను సహకరిస్తా. ఇలాగ చేస్తూ మనము మన గమ్యంని చేరాలి. సో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ ఇవ్వండి, అక్షయ పాత్రకి, అన్నదాత సుఖీభవకి అన్నం పెట్టాలి, ధ్యానం చెప్పాలా. మీరు అక్కడ శక్తి స్థలం ఉంది, అక్కడ మీరు సహాయం అందించండి. ఎందుకంటే గురుగారు సమాధి అనుకోవద్దు, ఆయన ఉన్నాడు. నాతో టెలిపతి ద్వారా పత్రి సార్ మాట్లాడతారు. ఇప్పటికును కంటిన్యూస్గా నాకు టచ్లో ఉంటారు, ఎక్కడ ఏం చేయాలి, ఏ ప్రోగ్రామ్ చేయాలి అని. సో ఇవాళ విజయభాస్కర్ రెడ్డి గారు మాట్లాడారు, స్వయంగా పత్రి సారే మాట్లాడారు. నన్ను తట్టి లేపింది యాక్చువల్లీ విజయభాస్కర్ రెడ్డి ద్వారా మన పత్రి గారు. Sir thank you, thank you Neeraja madam, thank you sir, me support మాకు ఎప్పుడు ఉండాలి.
2028లో ప్రపంచ మహిళా ధ్యాన మహాసభలకు ఇప్పటి నుంచే రెడీ కావాలి నువ్వు. 5 లక్షల మంది వస్తారు, ఇప్పటి నుంచే రెడీ కావాలి.
2025 28 కాదు, పిరమిడ్ సొసైటీ మూమెంట్లో వచ్చేసి అంటే 2025లో అక్షయ పాత్ర అనే పేరు విన్నాం, కానీ ఆ అక్షయతత్వం ఎలా ఉంటుందో వచ్చే డిసెంబర్లో అందరం చూస్తాం. చాలా దగ్గరలోకి వచ్చాం. అరే కాయం కామధేను అయితే, మనసు కల్పవృక్షం అయితే, ఆ రెండు ఒకటైతే వచ్చేదే అక్షయ పాత్ర. అది ఆమె పేరు పెట్టుకుంది. అది ప్రాక్టికల్గా మనం చూడబోతున్నాం. వచ్చే డిసెంబర్ మన ప్రాంగణం నుంచే మొదలవుతుంది. అది ప్రపంచమంతా చూస్తుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. మన దగ్గరికి వచ్చే అక్షయ పాత్రకు ఖచ్చితంగా రాబోతుంది.
గట్టిగా చప్పట్లతో.
Thank you.
ఇంకొక ప్రాజెక్ట్ అన్నదాత సుఖీభవ. పత్రిజీ గారు స్వయంగా సురేష్ బాబు మిదాని చెప్పాడు, అయ్యా నీ ఆఖరి శ్వాస వరకు అన్నదాత సుఖీభవకు నువ్వే చైర్మన్, ఈ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకోవాలని. ఆయన సారుకు ఈ మాట ఇచ్చిన ప్రకారం 70 సంవత్సరాల వయసున్నా బట్ 40 సంవత్సరాల మాదిరి ఉంటాడు. ఎంత వరకు చేస్తున్నాడంటే కనిపించకుండా ఈసారి డొనేషన్స్ కానీ ఒక 100 రోజులు వారిద్దరు దంపతులు మన మొత్తం కృష్ణా డిస్ట్రిక్ట్ తిరగడము గ్రేట్ గ్రేట్ మాస్టర్ పిఎస్ఎస్ఎంలో ఒకసారి గట్టిగా చప్పట్లు అభినందించాలి. వారి యొక్క ప్రాజెక్టు గురించి వారి ద్వారానే ఇందాం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్వర్ణమాల పత్రి మేడం దంపతులకు ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ పత్రిజీ ధ్యాన మహాయాగం 3కి విచ్చేసినటువంటి ఆత్మబంధువులందరికీ ధ్యాన నమస్కారం. మరి 2012 నుంచి ఈ కైలాసపురి క్షేత్రంలో ప్రపంచ ధ్యాన మహాసభలు మొదలుకొని ధ్యాన మహాచక్రాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు అత్యంత అద్భుతంగా చేసుకుంటూ వస్తున్నాము. అది పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్. మరి 2020 వరకు కూడా వారు అత్యంత అద్భుతంగా లక్షలాది మంది ధ్యానులకు మరి నిత్యం అలాగే ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ మహాధ్యాన చక్రాల్లో మరి లక్షలాది ప్లేట్ల ఆహారం అందించడం జరిగింది. మరి 31 జనవరి 2021న పత్రిజీ గారు దీనికి ఒక సపరేట్ ప్రాజెక్ట్ ఉండాలి అనేటువంటి గొప్ప సంకల్పంతో అన్నదాత సుఖీభవ గ్లోబల్ ప్రాజెక్ట్ అనేటువంటిది స్థాపించడం జరిగింది. మరి ముందుగా నాకు చైర్మన్గా బాధ్యతలు ఇచ్చారు. మరి తర్వాత మరి ఒక committee pyramid spiritual trust Hyderabad ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చైర్మన్గా దాట్ల హనుమంతరాజు గారు, మరి వైస్ చైర్మన్గా నీరజ విజయభాస్కర్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీగా నేను, ఆర్గనైజ్ సెక్రటరీగా మాధవి మేడం, అలాగే ట్రెజరర్గా సాంబశివరావు గారు ఉన్నారు. మరి చీఫ్ అడ్వైజర్గా స్వర్ణమాల పత్రి మేడం ఈ కమిటీని మరి నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ పత్రిజీ ధ్యానమహాయాగం 1, 2 ఇప్పుడు మనం 3 జరుపుకుంటున్నాం. మరి ఆహారం ఉదయం అల్పాహారం నుంచి లంచ్, డిన్నర్ ఎలా ఉంటున్నాయి? ఆహారం ఎలా ఉన్నాయి?
యా
అమృత భోజనం అని టైటిల్ పెట్టారు అందరు కలిసి. గట్టిగా చప్పట్లు కొడతాం ఈసారి.
యా
అందరి నోట్లకి వెళ్ళి కొన్ని వేల మంది నోటి ద్వారా విన్నాను ఈసారి, అమృతంగా ఉంది భోజనం అని.
యా మరి రోజు కనీసం మనకి 75,000 ప్లేట్ల నుంచి 1,00,000 ప్లేట్ల వరకు కూడా ఆహారం సప్లై జరుగుతూ ఉన్నది. అంటే ఈ యాగాన్ని అయిపోయేటప్పటికీ 10 లక్షల ప్లేట్ల ఆహారం మనం అందించబోతూ ఉన్నాం. ఇది పూర్తిగా అన్నదాత సుఖీభవ ప్రాజెక్ట్ నిర్వహణలో జరుగుతూ ఉన్నది. మరి ఈ ప్రాజెక్టుకి మనందరం కూడా గురువుగారు ఆశించేది ఒక్కటే, ఇక్కడికి విచ్చేసేటువంటి ధ్యానులకు యోగులకు ఒక ముద్ద ఆహారం అందించండి అంటారు. మరి దానికి మనం అందరం కూడా భాగస్వాములు అవుదాం. మరి నిత్యం కూడా మరి మినిమం 2000 మంది యోగులు వస్తూ ఉంటారు. మరి రాబోయే రోజుల్లో 10,000 మంది ప్రతిరోజు ఇక్కడికి వస్తారని చెప్పేసి గురువుగారు చెప్పడం జరిగింది. మరి ఈ పత్రిజీ ధ్యానమహాయాగంలో ఇన్ని లక్షలాది మంది రావటం, మరి వారందరికీ ఆహారం అందించడం అన్నదాత సుఖీభవ గ్లోబల్ ప్రాజెక్టుకి ఒక గొప్ప అవకాశం. మరి ఈ ప్రాజెక్టులో అందరం కూడా భాగస్వాములు అవ్వాలి. మరి ప్రతి నెల కూడా ఎవరికి తోచినంత వారు సక్రమంగా ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ ద్వారా మరి ఈ ప్రాజెక్టుకి అందించవచ్చు. అలాగే ఎవరైతే 10,116 అందిస్తారో వారు కోరుకున్న రోజున కోరుకున్న పేరుతోటి ఇక్కడ మనకి అన్నపూర్ణేశ్వరి నిత్య అన్నప్రసాద నిలయం మన ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు మనకు అత్యంత ఆధునీకరణతోటి 2 కోట్లు వెచ్చించి ఆ నిలయాన్ని మనకి ఈ ట్రస్ట్కి, ఈ కైలాసపురి క్షేత్రానికి అందించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులకి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. సో మరి ఎవరైతే 25,000 రూపాయల విరాళం మరి అందిస్తారో వారు ఉన్నంత కాలం ప్రతి సంవత్సరం వారు కోరుకున్న రోజు మరి అన్నపూర్ణేశ్వరి నిలయంలో అన్నప్రసాదం వారి చేతుల మీదుగా జరుగుతుంది. మరి ఈసారి మనకి పత్రిజీ ధ్యానమహాయాగం 3తో పాటు పత్రిజీ అన్నప్రసాద యజ్ఞం జరుగుతుంది ఇప్పుడు మనకి. సో ఇది ఒక మనకి ప్రత్యేకత. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేయాల్సిందిగా మరొకసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా thank you very much.
Sambasivarao గారు ఈ గత 5 సంవత్సరాలుగా సాంబశివరావు గారు దంపతులు ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నారంటే అన్నపూర్ణేశ్వరి క్షేత్రంలో వారి మా అందరి కోరిక 24 గంటలు కైలాసపురిలో వేడి వేడి రుచికరమైన భోజనాలతో నిరంతరంగా నడవాలన్న లక్ష్యం మీద పనిచేస్తున్నాడు మా సాంబశివరావు గారు. వారి మాటల్లో ఇందాం.
పిరమిడ్ మాస్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు స్థాపించిన ఈ పిఎస్ఎస్ మూమెంట్లో మొట్టమొదటగా మనం ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు ఇప్పుడు యాగాలు చేస్తున్నాము. చాలా ఈ మూడో ధ్యానమాయాగము సారు గొప్ప ఉద్దేశంతోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ప్రాజెక్టు పెట్టారు. ప్రపంచం మొత్తం శాకాహార జగత్తు అవ్వాలంటే ఒక మన కైలాసపురిలో ఉన్న అన్నదాత సుఖీభవ ద్వారానే అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మొత్తము దీనికి తోడు మాకు అక్షయ పాత్ర ఉంది. మనము ప్రపంచాన్ని శాకాహార ప్రపంచంగా మార్చడమే మన ధ్యేయము. పత్రి గారి ఆశయాలు ఇదొకటి. మొన్నే December 21 మనకి వరల్డ్ డే ప్రకటించారు, వరల్డ్ డే మెడిటేషన్ గురించి. నెక్స్ట్ ఇయర్ మన శాకాహారం గురించి కూడా ఉధృతంగా ప్రపంచమంతా వ్యాపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. దీనికోసం మన అందరం కలిసి కృషి చేద్దాము. మరి ఈ యొక్క ధ్యానమాయాగాన్ని 3కి మీరందరూ కూడా ఈ యొక్క ధ్యాన ప్రసాదానికి, అన్నదాత సుఖీభవకి మరి అందరూ ఆర్థిక సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు అండి. Thank you.
Next ధ్యాన జగత్ మాధవి గారు, వారి ఇంటికి వెళ్తే ఎంతో రుచికరమైన భోజనం పెట్టేది పత్రి గారు ఉన్నప్పుడు. మరి ఈ మధ్యన నాకైతే తెలియదు కానీ చెప్పు తల్లి.
ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల పత్రిజీ మేడంకి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మరి మన గురువుగారు ఇక్కడ కైలాసపురి అని పేరు పెట్టడం జరిగింది. అంటే కైలాసమే ఇక్కడికి వచ్చేసింది. మరి ఆ కైలాస శివుడు ఇక్కడ ఉన్నప్పుడు అన్నపూర్ణాదేవి ఎందుకు ఉండదు? ఎప్పటికీ ఇక్కడే అన్నపూర్ణాదేవి ఎప్పుడు అద్భుతంగా మరి ఆ గురువుల ఎనర్జీ తోటి, మీ అందరి సహకారంతో, మనందరి సహకారంతో అద్భుతంగా ఇక్కడ అన్నదానం ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఆ సహకరించిన ప్రతి ఒక్క మాస్టర్కి కూడా ధన్యవాదాలు. Thank you very much.
ఈసారి ధ్యానమహాయాగంలో ఒకటి పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రపంచ శాంతికి జరుపుకుంటున్నాం, అవునా? గట్టిగా చప్పట్లతో. రెండవది పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం, 10 లక్షల ప్లేట్లు ఈ 11 రోజుల్లో వితరణ జరగాలని ఒక గట్టి సంకల్పంతో హైదరాబాద్ ట్రస్ట్ పనిచేస్తుంది. ఈ ఇంకా వచ్చే 5-6 రోజుల్లో కలిపి 10 లక్షల ప్లేట్ల యజ్ఞం కూడా కంప్లీట్ కావాలని మన మహా సంకల్పం చేసుకుందాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
మేడం మీరు ఒక
క్లోజ్ చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా
మైక్ దగ్గర పెట్టుకో.
పత్రి సార్కి ఆత్మ ప్రణామాలు, మేడంకి. నా పేరు మల్లేశ్వరి, మేము హైదరాబాద్లో ఉంటాము.
వాళ్ళ దగ్గర.
అక్షయ పాత్రలో మెంబర్గా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది, అదృష్టంగా కూడా భావిస్తున్నాం. Thank you.
అక్కడ అన్నప్రసాదం మన అన్నపూర్ణేశ్వర్లో వచ్చిన వాళ్ళకి అందరినీ ఆదరిస్తూ అందరినీ వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కుంటూ ఆ డొనేషన్ కౌంటర్ టేబుల్ దగ్గర వేసుకుని అందరితో మాట్లాడుతూ ఉంటాడు. మంచి ఏమంటారు కోఆర్డినేటర్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్రహ్మణ్యం. బ్యాంకులో పనిచేసి రిటైర్ అయినాను. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అంటే తర్వాత తెలిసింది. అప్పుడే ధ్యానం అందుకున్నాను. ఈ 24 సంవత్సరాలుగా ధ్యానం ప్రచారం చేయగలిగినంత వరకు చేస్తున్నాము. స్కూళ్ళకి, కాలేజీలకు వెళ్ళి చేశాం. 6 సంవత్సరాలు పుట్టపర్తిలో ధ్యాన ప్రచారం చేశాం. పత్రిక 2013లో ఇక్కడికి రమ్మన్నప్పుడు వచ్చేసి ఇక్కడ చేస్తున్నాము. ఇప్పుడు అన్నప్రసాద్ నిలయంలో చేస్తున్నాను, పిఆర్ఓగా ఉన్నాను. Thank you very much అండి.
ఫైనల్
చివరగా ఈ మేడంకు మైక్ కావాలి, మైక్ కావాలంటుంది, ఇస్తామా? మైక్ ఇస్తే వాపస్ ఇయ్యదు. సరే ఇస్తాం.
పత్రిసార్కు స్వర్ణమాల పత్రి మీద నమస్సుమాంజలి అండి. ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ నా నమస్కారాలు. ఇక్కడ కైలాసపురిలో అన్నదానము దిగ్విజయంగా అందరి సహాయ సహకారాలతో చాలా దిగ్విజయంగా జరుగుతున్నది. అలాగే సారు భవిష్యత్తులో డైలీ ఒక 10,000 మంది వస్తారు. అందరికీ అన్నప్రసాదము మీరందరూ చెయ్యాలి అని చెప్పారు. అందుకని మీరు అందరూ అంటే సారు కోరికను మన అందరము ఒకరికొకరు సహకరించుకుంటూ దిగ్విజయంగా ఇది విజయవంతం చేద్దామండి. Thank you అండి.
Thank you.
ఆ విజయభాస్కర్ రెడ్డి గారి వెనకాల ఉన్న దగ్గర మేడమే, మేడ లేకపోతే ఈయన ఇంత దూరం వచ్చేటోడు కాడు, ఈ ప్రయాణం ఇలా సాగేది కాదు, మన మధ్యన ఇలా కూర్చునేవాడు కూడా కాదు. చిన్నగా ఇట్లా జారిపోతాడు ఆయన, కానీ జారకుండా గట్టిగా పెట్టినట్టునే మేడమే. చప్పట్లు కొడదాం నిజాం మేడంకు. మన సభ్యులందరికీ చిరు సత్కారం. అలాగే విజయభాస్కర్ రెడ్డి గారు నాకు ఒక వారం రోజుల నుంచి ఒకటే మాట చెప్తున్నాడు, దామోదర్ నువ్వు ఎక్కడి నుంచి కదలకూడదు, అన్నప్రసాదం దగ్గర అక్కడే కిచెన్లో నువ్వు కూర్చోవాలి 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 అన్నాడు. సరే ఇంతగా చెప్తున్నాడు కానీ అక్కడే ఉన్నాను. కానీ రాత్రి విషయం అర్థమైంది, అందరితో మాట్లాడిన తర్వాత ఒక విషయం అర్థమైంది. ఎవరు చూసినా కూడా ఎప్పుడు వినలే నేను అమృతంలాగుంది భోజనం అన్నారు. ఎలా ఉంది అంటే అమృతంలాగుంది అన్నారు. చాలామంది కొన్ని వేల మంది నోట్లకి నేను అందరినీ పలకరించా. ఏందా నేను ఆ ఈవినింగ్ బాగా టైర్డ్ అయిపోయాను, అక్కడ అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళాలి కిచెన్లోకి, లేస్తున్నాను పోవాలా అనుకుంటూ. అప్పుడు ఒక వాయిస్ వినబడుతుంది నాకు, స్వామి నువ్వు ఎక్కడ పోలవలసిన అవసరం లేదు, నీ కార్యక్రమం అంతా మేము చక్కగా చూసుకుంటున్నాము, నువ్వు ఏ పనులు పెట్టుకున్నావో ఆ పనులన్నీ దిగ్విజయంగా జరుగుతాయని ఒక సందేశం అందింది. అప్పుడు అర్థమైంది వెనకాల ఏం జరుగుతుంది కథ అని. అందుకే ఈసారి ఆ అన్నప్రసాదం కానీ ఈ కార్యక్రమం ఎంత గొప్పగా రావడానికి కానీ మనందరి యొక్క శక్తి ప్రవాహమే అది. ఈ సమిష్టి శక్తే ఇంత గొప్పగా మార్చింది. మనందరికీ మనం మనకే గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
ఈ అన్నప్రసాదానికి నిరంతరం సహాయం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అరే మనమే ఓ చేతితోటి ఇస్తాం, మనమే తింటాం. ఇప్పుడు రాని వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చిన రాలేదనుకో, వచ్చే జన్మలోనే ఇక్కడికి రావాల్సిందే. ఈ క్షేత్రం వాళ్ళకు భోజనం బాకీ ఉన్నట్టే, వాళ్ళు రావాల్సిందే, వీళ్ళు భోజనం పెట్టవలసిందే, వాళ్ళు ధ్యానం నేర్చుకోవాల్సిందే. అందుకే మనం ఎవరి నుంచి ధన సహాయంగా ఎవరి నుంచి ఒక 10 రూపాయలు కానీ 50 రూపాయలు కానీ భోజనం తీసుకున్నామంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఈ ధ్యానంలోకి వచ్చినట్టే. Thank you very much. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ కమిటీ సభ్యులందరికీ.
మరికొద్దిసేపట్లో పిప్పళ్ళ.